1:15. ఆగస్టు 11వ తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల సంతలో ఎమ్మిగనూరు మార్కెట్కి రావడం జరిగింది. ఆలస్యం ఎందుకు, ధరల విషయాన్ని అయితే తెలియజేసుకుందాం. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు బలతో
రెండు కూడా 6 పళ్ళేస్తున్నటువంటివి. ఎంత చెప్పినాము?
1.15 చెప్తాను.
1.15. నెంబర్ చెప్పినాము.
70 75 21 52 54.
70 75 21 52 54. ఒక పేరు వెంకన్న, ఎస్ నాగలాపురం వెంకన్న గారి జత ఇది.
వెంకన్న.
ఎవరికైనా ఇంకా తెచ్చినారన్నా? ఇది ఒక జతనే.
అన్న మనం 3 కాడీలు తెచ్చినాం.
ఎక్కడున్నాయన అవి?
ఇవి ఇవి అవి
ఇదొక జోడి, అవి ఆ బ్లాక్ కూడా.
అదిగానే అవిగానే.
ఓకే, ఆడు కనిపించేటివి అన్నగారివి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, నేరుగా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నాను ధూళి?
1.5 చెప్పినా.
1.5, 1,05,000, 1,05,000. పొల్లేసినా ఇవి?
లేదు.
ఇంకా పొల్లేయలేదా? నెంబర్ చెప్పినా.
96 76 46 47 40.
96 76 46 47 40. ఓకే, ఇంకా పొల్లేయలేదంట. ఓబ్బా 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 కదా. యా 1 10 1,10,000. నెంబర్ చెప్పిన.
63 05 67 80 62.
63 05 67 80 62. ఓకే, 1.15, 1.15, 1,15,000. ఇదొక కులం కదా. అవు, నాకు నెంబర్ చెప్పారు కదా, వాళ్ళదే ఇంకా ఆ జత కూడా.
దుడ్లు పోతే
నీ అవ్వ నా మీద కొడతారు అక్కడ. ఏం చెప్తారు?
1.10.
1 10. నెంబర్ చెప్పు.
89 19 22 72 98.
89 19 22 72 98. ఓకే, ఏం చెప్తారు?
1.10.
1.10. ఎవరు?
ఏటకల్లా.
యాటకల్ల తురుగల్ల యాటకల్ల యాటకల్ల.
ఏటకల్లా.
నెంబర్ చెప్పు.
నాకు నోటి
ఓకే, యాటకల్ నీ పేరు?
అహోబిలం.
అహోబిలం. ఊరు అన్న పేరు అహోబిలం నుంచి, యాటకల్ నుంచి వచ్చిన ఎద్దులు అవి. ఓకే, మంచి పోతాయా? Okay right. ఏం చెప్పినాం?
68 చెప్పాను.
68,000. నెంబర్ చెప్పు.
63 04 51 82 63.
ఎన్ని దుక్కులు వెళ్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు వెళ్తుంది. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. కడవిలి వాసాసులు వనవాసం మార్కెట్ చాలా అరుదుగా సరుకు సంసారం చేయడం చేకేసాను, సరుకు లేదు.
బ్లాక్ మ్యాజిక్ ఎంత చెప్తారు? ఎంత? 1.20. ఎవరు? కందనాథ నుంచి వచ్చారు. 1,20,000 ఉంది 23. అయిపోయా అప్పుడే ఎద్దులు అయిపోయినా నీ అవ్వ. ముగితి వాస అసలు తెల్లగా తిరుగుతున్నారు బట్టలు వేసుకొని, కానీ ఏం సరుకు లేదా పుష్ప? లేదా ఇది ఇప్పుడు యా ఒకటే బాగా సరుకు బాగున్నా. ఊరిని అవ్వ. అన్నా నమస్తే, ఏం చెప్తారు?
నమస్కారం.
1.40 చెప్పినాము.
ఎవరు?
కుంబ్లూరు.
కుమ్లూరు నుంచి వచ్చారు. ఓకే. పొలతో ఉన్నాయి ఏమన్నా?
ఇది రెండు పండ్లు ఉండదు, అది నాలుగు పండ్లు.
2 పొలం 4 పొలం. కుమ్లూరు ఎక్కడన్నా?
ఆలివ్ పక్కన.
హాలి పక్కన కుమ్లూరు. ఓకే, నెంబర్ చెప్పండి.
నంబరు 98 45 52 53 49.
49. ఓకే, హాలి పక్కన కుమ్లూరు వాసస్సులు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. 2 పళ్ళు 4 పళ్ళు. ఓకే. దొడిసేజా ఏం చెప్పినావు?
సన్నాలు పని చేసిన 1.30 చెప్పిన.
133, 1,30,000, 1 లాక్ ఎంత ఎంతరా?
1.30.
ఏ హిందీ అల్లే నన్ను అనకు చెప్తాను, ఇది అంతా ఓకే. ఇది ధర వచ్చినప్పుడే అనాలి మేము. నెంబర్ చెప్తారా?
ఆ మంచి చెప్తా, నంబర్ చెప్పినది.
నెంబర్ ఎవరు ఆటకే పోదురా? ఓకే, ఈ ఎద్దుల యజమాని నెంబర్ అయితే అడుగుదాం, కాలేజీ మీద కట్టుకెళ్దాం. మంచి పని ఎట్లా పోతాయి?
నంబర్ సౌకర్యం చెప్తాడు మళ్ళీ సౌకర్యం.
అవునా? చెప్పాయి. 29లో
89 26 11 86.
89 26 11 86. ఓకే, ఇవేం చెప్పినా?
1,45,000.
1 లక్ష. పళ్ళు 2 పళ్ళు.
రెండు వల్లే గెలాల గ్యారంటీ.
ఓ ఇది ఒకటి 95 పళ్ళు మీద ఉన్నాయా?
95. అవి నాలుగు బళ్ళు.
అవి 4 పళ్ళు. ఓ నెంబర్ చెప్పండి మీది.
ఓ నంబర్ అదే నంబరేగా, అదే నంబరు.
అదే నెంబరేనా? Okay right.
అవి నాలుగు బళ్ళు.
ఇది కూడా 4 పళ్ళేనా? ఎంత రేటు?
1,10,000.
1,10,000. నేను మొత్తం లోడ్కి మీరే వేసుకొచ్చినట్లే రెద్దులు కదా?
మా మేసుకొచ్చిన
ఏం పేరు మీ పేరు?
సెంట్రా ఓలేన్న సెంట్రా.
సెంట్రల్. ఎక్కడి నుంచి వచ్చారు? సెంట్రల్ నుంచి వచ్చారు. Okay right. ఎద్దులు అన్నీ నాటెద్దులు. మూతి వాస వస్తుంది. ఒక జోత ఉంది, ఒక జోడి. మరి ధర ఏం చెప్పామేం తెలుసుకుందాం ప్రస్తుతానికి. బాబు ఎంత ఈ రేటు? రేటు 1.30. మూతి వాస వస్తుంది గోపాల్.
ఎంత?
1.45 చెప్పేసి.
1.45, 1,45,000, 1,45,000, 1,45,000. ఎన్ని వేసుకొచ్చారు?
నాలుగు వేసుకొని వచ్చాను.
నాలుగు. ఇది ఈ రెండా?
రెండు.
నెంబర్ ఇప్పుడు
90 10 27 91 10.
మరి లావ్ సైజు మరి ఫిక్స్ రేటే ఏమైనా అటు ఇటు ఉండొచ్చా?
కొద్దిగా అటు ఇటు ఉండాలి.
అటు ఇటు ఉండొచ్చా? ఓకే. పని ఎట్ట పోతాయి?
రైతు నంబర్ 1.
అవునా?
Number
okay right. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుతున్నా.
చూసుకుని చెప్పడానికి.
అవునా? ఓకే. కాళ్ళ భాగంలో వచ్చి ఏ విధంగా ఉన్నాయనేది కాళ్ళు కూడా. ఏం చెప్తున్నారు నువ్వు?
1.50.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ గోనెల దగ్గర
గోనెగండ్ల. గోనెగండ్లేనా?
పక్కనే నా కింద.
ఎనగండ్ల. 1,50,000, 1 50, 1,50,000, ఎనగండ్ల నుంచి వచ్చారు. నెంబర్ ఇప్పుడు
8897883183.
ఓకే.
ఒకటే
ఎంత ఎంత?
62,000 అటప్పా.
ఒకటి జత మీదేమో.
ఒకటే జాత మీద అడగలేదు.
అవును,
ఇది ఒకటి అడిగితే 62,000.
1.10.
యా ఊరన్నా?
గారెలు.
మరి 62,000 చెప్తే ఎట్లా రా మరి?
నెంబర్ చెప్పండి మీ నెంబర్. 85009485.
చెప్పు.
ఇచ్చేద్దాం. మంచిగా కనిపి అయ్యి.
పక్కా సిక్కుపట్ట
రెడీ.
ఎక్కడ పోతావా?
అవు ఏం చెప్పినారన్నా?
80,000 చెప్పాను.
ఏం అంత చెప్తే గెలంపోతావా?
గెలం కాదు, బొమ్మలు కాదా దూళ్ళు
యావే బాగా చెప్పి ఎట్లా బొమ్మలతో వంగబడేది అది
కొట్ట
అట్లా. ఏ పోతావా గెలమని ఎక్కుతావా
సన్న పిల్లలు కదా
అట్లా? మరి అంత రేటు చెప్పేవే, సెంచుకేసుకోరాలి దుడ్లు కొనాలండి నీ తన.
చెప్పాను. ఎయ్యి బై ఎటవతల మంది కర్ణాటకలో మల్కాపురం.
యా ఊరు? ఊరు పేరు మల్కాపురం నుంచి. నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పా లేదు, నెంబర్ చెప్ప.
నెంబర్ చెప్పు చెప్పనా?
8197447478.
8197447478. ఎంత చెప్పినావు?
80.
80,000. ఓకే. మరి ఏమన్నా సాగొట్టినావా?
ಅವರು ఇతను మనకి గుంటకు ಅವರು వేసానే.
అవునా? Okay right. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడచ్చు. పేరున?
సల్మాన్.
సల్మాన్. ఓకే, ఇదే అనమాట. జై జవాన్ జై కిసాన్. అంతా అయిపోయా సరుకు. ఎంత ఎంత ఏం చెప్పినావు?
పని కాదు. 80,000.
80,000.
4 వాళ్ళు 6 వాళ్ళు.
అవునా? Okay okay. ఎంత చెప్పినారు?
1.40.
1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇడపనకాళ్ళు ఉరవకొండ తాలూకున.
ఉరవకొండ తాలూకు ఏడుపునకల్ నుంచి వచ్చారు. ఓకే. అనంతపురం జిల్లా వస్తుందా?
అనంతపురం.
ఓకే. నెంబర్ చెప్పనా?
నంబర్ అని చెప్పకదే.
నంబర్ అంటే చెప్పు.
83 74 అన్న 84 18 30. ఎద్దుల యజమాని ఎవరండి?
ఎద్దు మంది ఇది
ఆయననా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఇప్పుడు వచ్చా 3 నెలలు అయినా.
పనికైతే మంచిగా పోతాయా?
ఏ నువ్వు ఆడన్నా కట్టుకుని చూసుకుని.
ఓకే రైట్. ఇది రైతు ఆయన భరోసా ఇవ్వడం జరిగింది. నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే. మన ఎద్దు అదే వేసుకొచ్చారు అక్కడ మా ఎద్దులో. మన గెలం కట్టినట్టువే ఏడి ఇట్లుండు. ఏం చెప్పినారు?
1.40 చెప్పు.
1,40,000, 143, 1,40,000. నెంబర్ చెప్పు.
84 31 33 79 36.
84. ఎక్కడి నుంచి వచ్చారు?
గదారం
గదార్. అవునా? ఎంత చెప్పినావు?
1.40.
1.40. పని ఎట్టు పోతాయి?
బాగోతాం.
పని బాగోతాయా? Okay right. Okay, సాదే ఎద్దులు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే.
పేపర్ అసలు వచ్చాడా మొన్న?
అవునా? నమస్కారం.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం మండలము, మాచపురం గ్రామం.
మాచిపూరు గ్రామం. ఎన్ని వేసుకొచ్చినారు?
5 ఎద్దులు.
5 ఎద్దులు. లాటపై ఎంత చెప్తారు?
చెప్తాం, 2.5 చెప్తాం.
2.5 లక్షలు. నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబరా 9666003944.
ఓకే, 2.5 లక్షలు చెప్పారంట. ఈ జత ఏం చెప్పినావు?
ఇది 1.30 చెప్పాము.
1.30. ఈ జత
ఇది 1.30.
1.30. ఇది సింగల్
సింగల్
దాదాపు 2.80
మరి చెప్పాము, చిన్న కాడికి అవుతామా రేట్ అయితే కిరాణా
అంతే అంటారా? ఓకే, మీ పేరు? Kiran. Okay right, thank you. Number చెప్పినావా? ఓ రైట్.
చెప్పినాలే.
ఏం చెప్పినావు ఈ జత?
1.50 చెప్పిన.
ఎవరు?
బుడిదిని.
బూడిదిని నుంచి వచ్చావు. నెంబర్ చెప్పండి.
79969936660.
ఓకే, బూడిది నుంచి వచ్చారు. మరి నేరుగా అన్నగారు వచ్చారు కానీ నేరుగా అన్న దగ్గర అయితే మరి మాట్లాడుకునవచ్చు. ఒకటే వచ్చిందా ఊరిని? వచ్చినాడా? ఓకే. వచ్చినావు
చిన్నవాడు చిన్నవాడు చిన్నవాడు.
చిన్నమారుడు. ఓకే, పేరు?
బజారు.
బజార్. రైట్.
తిన్నావా?
ఎట్లుంది మార్కెట్ కదా?
ఏం లేదు, అయిపోయింది నెలలో. ఏం అసలు పాల భాగం ఎదురు లేవన్నా.
అది ఓకే, రైట్ రైట్.
ఇంకోటి.
ఓకే, ఇంకే సంసారం లాభ సంసారం కదా, ఇంకా అంతే ఇదే విధంగా వచ్చినాయి. ఇంకా మార్కెట్లో వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. ఏం చెప్పినావు బా? 1.15, 1,15,000, 1.15. ఎక్కడి నుంచి వచ్చారు?
నందిని.
నందిని నుంచి వచ్చారు. ఓకే, నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పు.
రానా నెంబర్ చెప్పురా. 70 32 12 82 29. ఓకే, నందిని హౌస్. మార్కెట్ అయితే ప్రస్తుతానికి కంప్లీట్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చూడండి. మరొక వీడియోలో కలుసుకుందాం.